UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Ma'am, Kavitha గారు దాదాపుగా 153 రోజుల వరకు జైల్లో ఉండడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈరోజు మనకి బెయిల్ రావడం జరిగింది కవిత గారికి. అండ్ ఈరోజు సాయంత్రం 9:10 ఆ సమయంలో కవిత గారు హైదరాబాద్కి రావడం జరిగింది. ఇది ఎలా చూడొచ్చు అంటారు? కవిత గారు జైల్లో ఉండంగా మా మేడంకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, బెయిల్ ఇవ్వండి అన్నప్పుడు కూడా బెయిల్ ఇవ్వని పరిస్థితి. దీని వెనక రాజకీయ కుట్ర ఉందని చాలా మంది అంటున్నారు. సో మీకు ఎలా అనిపిస్తుంది? ఒక మహిళ కాబట్టి, మహిళ ఒక కవిత గారు జైలు నుంచి బయటకు వస్తున్నారు. ఈవెన్ హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ అయినప్పటికీ ఆమె జైల్లోనే పాపం అస్తవ్యస్తంగా అక్కడే ఉన్నారు. అండ్ సాటి మహిళ కాబట్టి కవిత గారు వస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
నేను సాటి మహిళగా చూడనండి, సాటి మనిషిగానే చూస్తాను.
ఓకే.
ఇప్పుడు ఏ జైల్లో అయినా ఆర్థిక నేరాల్లో అగ్రకులాల వాళ్ళు జైలుకి వెళ్తారు తప్పితే ఇంకా ఏ నేరం మీద అగ్రకులాల వాళ్ళు జైళ్ళల్లో లేరండి. చాలా కన్వీనియంట్గా, కంఫర్టబుల్గా అగ్రకులాల వాళ్ళు తమ డబ్బుతోనో, తమ పలుకుబడితోనో, రాజకీయ పలుకుబడితోనో బయటకు వచ్చేస్తారు వాళ్ళు. జైలు దాకా వెళ్ళే పరిస్థితి ఉండదు. సరే, ఈ జైలు దాకా వెళ్ళని వాళ్ళ సంగతి కాసేపు పక్కన పెట్టి, వెళ్ళిన వాళ్ళు ఎన్ని అష్టకష్టాలు పడుతున్నారో మనకు తెలుసు. ఆవిడ అష్టకష్టాలు పడినా, అనారోగ్య సమస్యలు ఉన్నా అప్పుడు రాకుండా ఇప్పుడు ఎందుకు వచ్చింది బయటికి అనేది మీ ఆలోచన. దానికి ఒక రాజకీయ మలుపు రాబోతుంది తెలంగాణలో. ఆ మలుపులోనే ఆవిడ బయటకు వచ్చారు తప్పితే ఆవిడకి అనారోగ్యంగా ఉందనో ఇంకొకటో, లేకపోతే ఆమె తప్పు చేయలేదనో, ఆవిడేదో కడిగిన ముత్యమనో పులి కడిగిన ముత్యమనో అని అనుకోవటానికి వీల్లేదు. ఇప్పుడు జైళ్ళల్లో ఇంతకంటే దారుణంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంటి ఫుడ్డు తీసుకుంటుంది, టీవీ చూడొచ్చు, పత్రికలు చదవచ్చు, ఇష్టం వచ్చిన బట్టలు కట్టుకోవచ్చు, ములాఖత్తుకు రావచ్చు, ఇష్టమైన వాళ్ళు పర్మిషన్ తీసుకొని
కలవచ్చు, మాట్లాడవచ్చు,
కలవచ్చు, మాట్లాడచ్చు, లాయర్తో మాట్లాడుకోవచ్చు. ఇన్ని సౌకర్యాలు ఉన్న అందరు ఖైదీలకి ఉన్నాయా?
లేదు.
మరి ఈమెకున్నాయి కదా, ఇంకేంటి బాధ? ఇంట్లో ఉంటే ఏంటి, జైల్లో ఉంటే ఏంటి? దానికి చాలా పెద్ద బాధపడిపోయి జైల్లో ఉంది, జైల్లో ఉంది. మీరేమి బతుకమ్మ పండక్కి బతుకమ్మలు నీళ్ళల్లో వేయడానికి వెళ్తే మిమ్మల్ని అరెస్ట్ చేయలా. దేశాన్ని లిక్కర్లో ముంచి తేలుస్తానంటే జైలుకి వెళ్ళారు మీరు. సరే, ఈ లిక్కర్లో ముంచి తేల్చే లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఆ స్కామ్ కూడా ఒక స్కీమ్ ద్వారా స్కామ్ అయ్యింది అది. ఆ స్కీమ్ ఏంటి అంటే, బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రంలోనూ ఉన్న ప్రాంతీయ పార్టీలు కావచ్చు, బీజేపీ ఏతర పార్టీల పరిపాలనలో ఉన్న వాళ్ళ మీద వాళ్ళొక స్పెషల్గా ఒక ప్రత్యేక దృష్టిని పెట్టి వాళ్ళ చేత కుంభకోణాలు చేసేటట్లుగా చేసి ఆ కుంభకోణాల ద్వారా ఆ పార్టీలనే కబళించడానికి చేసిన స్కీమ్ అది. వాళ్ళకి సీట్లు వచ్చి అధికారంలోకి రాలా బీజేపీ చాలా చోట్ల.
అవును.
వేరే పార్టీలు అధికారంలోకి వస్తే వాటిని కూలగొట్టి అధికారంలోకి వచ్చింది బీజేపీ చాలా చోట్ల. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఇంత పతనం కావటానికి కారణమే బీజేపీ పార్టీ. మీరు ఎక్కడన్నా చూడండి, ఏ ప్రాంతీయ పార్టీనైనా సరే ప్రాంతీయ పార్టీని చంపాలి, తానొక్కటే నిలబడాలి.
అంటే బీజేపీ లక్ష్యం అంటారా మేడం ఇది?
బీజేపీ లక్ష్యం తన ఒక్క పార్టీయే ఉండాలి ఈ దేశంలో. ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంది కదా, ఊరందరికీ ఒకటే రౌడీ ఉండాలి, అది నేనే అయ్యి ఉండాలి అని.
అవును
అలా మోడీ రౌడీలాగా ప్రవర్తిస్తున్నాడు.
మ్యామ్, ఇక్కడ మా క్వశ్చన్ ఏంటంటే ఏదైతే ఈ కూటమిగా ఫామ్ అయిన బీజేపీతో ఎన్డీఏ కూటమి అని అంటారు. సో ఇక్కడ కూటమి అంటే బీజేపీతో పాటు 2-3 పార్టీలతో అక్కడ లోకల్ ఉన్న ప్రాంతీయ పార్టీలు కలిసి ఉంటాయి. సో ఇదే బీజేపీ పార్టీ ఈ కలిసిన కూటమి వాళ్ళు కూడా తొక్కే అవకాశాలు ఉన్నాయంటారా?
ఎందుకుండు అసలు వాళ్ళతో కూటమిలోకి వచ్చింది వాళ్ళని తొక్కటానికి అయితే.
ఓకే,
ఆంధ్రప్రదేశ్లో పొత్తు గురించే కదా మీరు అడుగుతున్నారు.
నేను అదే స్ట్రైక్ వచ్చింది, అదే స్ట్రైక్ అయింది, అదే స్ట్రైక్ అయింది మాకు.
లేదు అదే అడగండి, ఓపెన్గా అడగండి, అయింది కదా.
అవును,
ఇప్పుడు బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓటు పర్సెంట్ ఎంత పోయినసారి ఎలక్షన్స్లో?
పోయినసారి 5-6% ఎంత వచ్చింది.
అంతకుముందు ఎలక్షన్లో 2% వాళ్ళకి, మొన్న 5 to 6 వచ్చింది.
అవును, అవును,
ఈ 5 to 6 కూడా ఎలా వచ్చింది? తెలుగుదేశం జనసేన తోటి పొత్తులో ఉండటం వల్ల వచ్చింది.
అవును,
వాళ్ళకి 4 6 వాళ్ళు లోక్సభ స్థానాలు తీసుకుంది, 4 లోక్సభ స్థానాలు అంటే 24 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వాళ్ళకి బలం ఉందా?
4 లేదు.
మరి ఎట్లా తీసుకోగలిగారు? ఎడారిలో ఒంటె గుడారంలోకి ముందు కొంచెం తలబెట్టి తర్వాత ఇంకొంచెం జరిగి షేక్నే బయటికి పంపించినట్లు ఇప్పుడు వీళ్ళ కార్యక్రమం అదే. అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క స్ట్రాటజీ వాళ్ళది.
అంతే.
తెలంగాణ స్ట్రాటజీ ఏంటి అంటే టీఆర్ఎస్ తోటి కాంగ్రెస్ని చంపేలాగా ప్రయత్నం చేశారు మొదటి 5 ఏళ్ళు. రెండో 5 ఏళ్లకు వచ్చేసరికి మాకు కొంచెం బుద్ధి వచ్చింది, ఇలా చేయటం కరెక్ట్ కాదేమో అని కేసీఆర్కి ఎందుకు అనిపించింది? మనం కాంగ్రెస్ని చంపితే మనని బీజేపీ మింగటానికి రెడీగా ఉంది అని అర్థమైన తర్వాత వాళ్ళు కాంగ్రెస్ని చంపేది ఆపారు. అప్పుడే కాంగ్రెస్ పుంజుకుంది ఎంతో కొంత. ఇది బీజేపీ స్ట్రాటజీ.
ఇప్పుడు నెక్స్ట్ ఎలా ఉండబోతుంది?
ఈ స్ట్రాటజీలో భాగంగా ఆ కుటుంబం నుంచే ఒకరిని స్కామ్ చేసేటట్లు చేసి అవకాశాన్ని కల్పించి ఆంధ్రాలో వైసీపీ పార్టీలో నుంచి కొంతమందిని, అలాగే కేజ్రీవాల్ పార్టీలో నుంచి ఒకరిద్దరిని, కవితని, వీళ్ళందరినీ కలిపి ఒక కూటమిలాగా చేసి వీళ్ళు ఒక స్కామ్ చేసేలాగా చేసి ఎన్నికలప్పుడు దాన్ని వాడుకోవటానికి బీజేపీ చూసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కవితను విడిపించుకోవటానికి వాళ్ళ నాన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక 2-3 సీట్లు వస్తే బార్గెన్ చేసుకుందాంలే అనుకున్నాడు. అందుకే నిబ్బరంగా ఉన్నాడు.
హ్మ్.
కానీ రాలా సీట్లు. రాకపోయేసరికి తప్పనిసరి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ పార్టీలో విలీనం చేయబోతున్నాడు బీజేపీ.
బీజేపీలో.
లేకపోతే ఇప్పుడు ఎందుకు ఇస్తారు బెయిలు?
హ్మ్.
అసలు కవితను అరెస్ట్ చేసిందే కేజ్రీవాల్ని లోపలికి తీసుకురావటానికి.
హ్మ్.
కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తే దేశమంతా వ్యతిరేకత వస్తుంది. ఏమని? ఆయన కావాలని రాజకీయ ఉద్దేశంతోనే అరెస్ట్ చేశారు అని ఎక్కడంటారోనని ముందు కవితను అరెస్ట్ చేసి తరువాత కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు.
హ్మ్.
ఇది వాళ్ళ స్ట్రాటజీ. ఇప్పుడు ఇంకా కేజ్రీవాల్ జైల్లోనే ఉన్నాడు, మనీష్ సిసోడియా రిలీజ్ అయ్యాడు.
అవును.
ఇప్పుడు వాళ్ళ టార్గెట్ ఏంటి అంటే ఢిల్లీ ఎలక్షన్స్. ఈ ఢిల్లీ ఎలక్షన్స్లో ఎలాగో వాళ్ళకి రావాల్సిన నలుపు రంగు పడిపోయింది ఈ లిక్కర్ స్కామ్ ద్వారా పడిపోయింది కదా.
హ్మ్.
పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎలాగో వాళ్ళు ఓటమిని చూశారు కదా, అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా గెలవరు అని బీజేపీ అనుకుంటుంది. ఆ ధైర్యంతో మరి ఇంకా ఎన్ని రోజులని కేజ్రీవాల్ కోసం కవితను లోపల ఉంచుతాము? పైగా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ముందు రెండు చిన్న పార్టీలు విడివిడిగా పోటీ చేస్తే ఉపయోగం లేదు, ఓట్లు చీలిపోతాయి. బీజేపీ చీల్చుకున్నా, టీఆర్ఎస్ చీల్చుకున్నా.
హ్మ్.
అందుకోసం కాంగ్రెస్ని ఓడించడం కోసం ఈ రెండు ఏకం అవుతాయి.
ఓకే.
అందుకే ఇదంతా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆమెకు బెయిల్ వచ్చింది.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి కేసీఆర్ గారు బీఆర్ఎస్‌ని బీజేపీలో విలీనం చేయాల్సింది.
చేయాల్సిందే. ఒకానొక సందర్భంలో కాంగ్రెస్లో విలీనం చేయాల్సింది చెయ్యకుండా తప్పించుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు బీజేపీ వాళ్ళు దాన్ని ఆ కళని సాకారం చేశారు అనుకోవడమే, అంతకంటే వేరే ఏమీ లేదు.
ఓకే. హ్మ్.
వీళ్ళు ఒంటరిగా ఈ పార్టీ బలపడేది కనిపించట్లేదు, మనుగడ సాగించేది కనిపించట్లేదు.
హ్మ్.
పైగా బీజేపీ నుంచి ఇంకొక నజరానా కూడా దొరుకుతుంది వీళ్ళకి.
ఓకే.
అదేంటి అంటే వీళ్ళ అక్రమ సంపాదనల మీదకి ఆయన దగ్గరుండే ఈడీ
ఈడీ, సిబిఐ
అవేమి నేను పంపను, మీ డబ్బు మీ దగ్గర సురక్షితంగా ఉంటుంది, రేపొద్దున ఎలక్షన్స్ వచ్చినప్పుడు వాడుకోండి, మీరు విలాసవంతంగా బతకండి, దీనివల్ల మా పార్టీకి లాభం తప్పితే దేశానికి ఏమీ లాభం లేదు, దేశానికి లాభం లేకపోయినా పర్వాలేదు, బీజేపీకి అధికారం వస్తే చాలు, మనం అందరం కలిసి కాంగ్రెస్ని తుదముట్టించాలి అనే ఒక ఏకైక లక్ష్యంతో బీజేపీ పనిచేస్తుంది.
ఓకే. హ్మ్.
ఆ పనిచేసే పనికి ఇవి ఈ ఈమె కవిత లాంటి వాళ్ళు పావులు.
కవిత. మేడం, ఇప్పుడే మీరు ఒక మాట అన్నారు, ఆంధ్ర రాష్ట్రంలో ఇద్దరు ముగ్గురిని, కేజ్రీవాల్ గారిని, ఇటువైపు కవిత గారిని, వీళ్ళు అందరూ కలిసి బీజేపీ ఒక ఛాన్స్ ఇచ్చింది స్కామ్ చేయమని. సో కవిత గారు స్క్రీన్ లో కనిపించారు, కేజ్రీవాల్ గారు స్క్రీన్ లో కనిపించారు. వేరే ఆంధ్రాకి వస్తే ఆంధ్రాలో ఎలా ఇప్పుడు ఏం స్కామ్స్ అనేది లిక్కర్ స్కామ్ రాబోతున్నారా?
ఎందుకు లేరు?
ఇప్పుడు వాళ్ళు ఎవరో తేలిపోతున్నారా నెక్స్ట్ అనేది?
లేదు, విజయసాయి రెడ్డి అల్లుడు వాళ్ళ అన్న, హెటిరో వాళ్ళ అబ్బాయి, అరవిందో వాళ్ళ అబ్బాయి జైలుకి వెళ్ళి వచ్చాడు కదా, ఆయనదే ఒక డిస్టిలరీ.
ఓకే. ఓకే.
ఈ పిచ్చి మందు తయారు చేసింది అతని డిస్టిలరీలోనే.
ఓకే.
మళ్ళీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఉన్నాడుగా, మరి ఇప్పుడు ఆయన వచ్చి కామ్గా వచ్చి తెలివిగా వచ్చి తెలుగుదేశంలో చేరాడా?
ఉన్నారు. చేరారు.
మరి వాళ్ళు స్కామ్లోనే ఉన్నారు కదా.
అంటే బీజేపీ కూటమిలో ఫామ్ అయితే ఎవరైతే వాళ్ళు స్కామ్ చేస్తారో వాళ్ళ మీద ఎటువంటి ఈడీ ఉండదు, ఎటువంటి సిబిఐ ఉండదు, మొత్తం రుణమాఫీ అయిపోయింది Okay.
ఈడీ ఉండదు, బోడీ అంతే. ఈడీ ఉండదు, బోడీ ఉండదు.
Okay, thank you Krishna Kumari గారు. హిట్ టీవీకి వచ్చింది.
ఇంకొక మాట, కాళేశ్వరం ఏటీఎం అని చెప్పాడు మోడీ ఒకప్పుడు, మీకు గుర్తుండే ఉంటుంది.
అవును.
ఇప్పుడు కాళేశ్వరం స్కామ్ కంటే ఈ లిక్కర్ స్కామ్ పెద్దదేం కాదు. కానీ మరి కాళేశ్వరం స్కామ్లో మీరే చెప్పారు ఏటీఎం అని, మరి దాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు?
అవును.
పైగా ఎప్పటి నుంచో కవితను అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారు అన్నారు. అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు అరెస్ట్ చేస్తే మనకు 4 సీట్లు ఎక్కువ వస్తాయని బీజేపీ నాయకులు మొరపెట్టుకున్నప్పటికీ కూడా మన లక్ష్యం అసెంబ్లీ ఎలక్షన్స్ కాదు, మనది పార్లమెంటు అని కరెక్ట్గా పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు ఆమెను అరెస్ట్ చేసి, ఆమెను అరెస్ట్ చేసిన 4 రోజులకి కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. ఇదంతా ఒక చదరంగం కాదు అని ఎలా అనగలుగుతాము? అందుకని వీళ్ళకి రాజకీయం అంటే చదరంగంలాగా తయారైంది. దీనిలో ప్రజలకు ఎక్కడా పాత్ర లేదు, ప్రజలకు ఏ పాత్ర లేదు, వాళ్ళకి లాభం కూడా లేదు.
అవును.
అయితే గీతే నష్టమే.
Thank you Krishna Kumari గారు.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.